రేపే ఆదివారం. Repu adivaram రోజున రాత్రి పడుకునే ముందు కేవలం mandharam aku upputho అలానే ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి.
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఇక దరిద్రం తొలగిపోతుంది. ఖచ్చితంగా కుబేరులుగా మారుతారు. కటిక daridrulu అయినా సరే కుబేరులుగా మారిపోతారు. మీకున్నటువంటి కోట్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అయినా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ పరిహారం అంతటి పవిత్రమైనటువంటిది. సాధారణంగానే మనకు ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే విశేషమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తుంది. అలాంటి ఆదివారం రోజున మనం ఉప్పు, నిమ్మకాయ, మందారం ఆకుతో ఈ పరిహారం చేస్తున్నాము. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం అనేది మీ దశను పూర్తిగా మారుస్తుంది. కటిక దరిద్రుణ్ణి సైతం ధనవంతునిగా మారుస్తుంది ఈ పరిహారం. ఎందుకు అంటే ఈ పరిహారానికి పరిహార శాస్త్రంలో చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతాడని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం అంతటి పవిత్రమైనటువంటిది. ఈ పరిహారం అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారు ఖచ్చితంగా కూడా దరిద్రాన్ని తొలగించుకుంటారు. వారి దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఆదివారానికి పూర్వకాలం నుండి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆదివారం రోజుల్లో చేసే పరిహారాలు ముఖ్యంగా కొన్ని అద్భుతమైనటువంటి పరిహారాలకి 100% కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇలా ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల చెడుని తొలగించటంలో చాలా ముందుంటాయి. అంతటి గొప్ప పరిహారం. అయితే ఈ పరిహారాన్ని ఎవరైనా సరే నమ్మకంతో పాటించాలి. మనం ఎప్పుడైనా ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా కూడా నమ్మకంతో ఆ పరిహారాన్ని పాటించటం వల్ల మనకు కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు కూడా 100% తొలగిపోతాయి. కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి రాజయోగం అయితే పడుతుంది. మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అన్నా, మనం జీవితంలో ఎదిగి మంచిగా జీవించాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మనకు దైవానుగ్రహం అనేది అవసరం. దైవం యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే జీవితంలో మనకు కష్టాలు అనేవి ఉండవు. కష్టాలు, నష్టాలు, దరిద్రాలు ఏమీ కూడా ఉండవు. అయితే మనం జీవితంలో కష్టాల నుండి బయటికి రావాలి అన్నా, ఏవైనా సరే కష్టాలన్నీ తొలగిపోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి పూర్తిగా విముక్తిని పొందాలి అన్నా సరే మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ పరిహారం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ పరిహారం అనేది మన జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని మరి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఖచ్చితంగా రాత్రి సమయంలోనే చేయాలి. నరదృష్టి ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా తొలగిపోతుంది. నరదృష్టి చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనం జీవితంలో కూడా ఎదుగుతాము. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక మన దరిద్రాలు, దరిద్ర బాధలు, కష్టాలను ఇక ఆదివారం అనేది ఇంతటి పవిత్రమైనటువంటి రోజు. ముఖ్యంగా నరదృష్టిని తొలగించడంలో ఆదివారం చాలా బాగా పనిచేస్తుంది. ఆదివారం రోజున నరదృష్టిని తొలగించుకోవటం చాలా సులభమని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆదివారం రోజుల్లో మనం నరదృష్టిని చాలా సులభంగా తొలగించుకోవచ్చు. ఆదివారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చేసే పరిహారాలకి 100% ఫలితాలైతే లభిస్తాయి. ఇక ఇలా ఆదివారం రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ముఖ్యంగా మనం దొడ్డు upputho పరిహారం చేస్తున్నాము. దొడ్డు ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు upputho చేసే పరిహారాలు అనేవి కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ రోజు చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఇక ఆదివారం అంతటి పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున చేసే ఈ పరిహారాలు 100% కూడా నరదృష్టిని, నరఘోషను, నకారాత్మక శక్తిని పూర్తిగా తొలగిస్తాయి. కనుక ఆదివారం రోజున ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా దొడ్డు ఉప్పు అనేది మనకు తెలిసినదే, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది దొడ్డు ఉప్పు. దొడ్డు upputho చేసే పరిహారాలు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. దొడ్డు upputho చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా సరే మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. దొడ్డు ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక మందారం ఆకు కూడా మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటుంది. మందారం ఆకు, దొడ్డు ఉప్పు, నిమ్మకాయ. నిమ్మకాయ కూడా మన చుట్టూ ఏదైతే దరిద్రం ఉంటుందో దానిని 100% తొలగిస్తుంది. కనుక నిమ్మకాయ, అలానే దొడ్డు ఉప్పు, మందారం ఆకు ఇవి మూడు కూడా రాత్రి పడుకునే ముందు మన అంటే బెడ్రూమ్ లో ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా కూడా అన్ని రకాల దరిద్రాలు, అన్ని రకాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోయి ఇక డబ్బుని మనం సంపాదిస్తూనే ఉంటాము. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని మరి ఎలా చేయాలి అంటే గనక ఈ పరిహారాన్ని తప్పకుండా మనం ఒక మందారం ఆకుని తీసుకోవాలి. రాత్రి సమయంలో ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని రాత్రి పడుకుంటాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని రాత్రి పడుకుంటున్నాము అనే సమయంలో పూర్తి చేయాలి. అలా అదే విధంగా ఇక ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా ఈ పరిహారం చేసే ముందు నమ్మకంతో చేయండి. ఇక ఈ పరిహారాన్ని రాత్రి పనులన్నీ పూర్తి చేసుకొని నిద్రించే ముందు చేయండి. దీనికోసం ఒక మందారం ఆకుని తీసుకోండి. మందారం ఆకుని తీసుకొని ఆకు పైన దొడ్డు ఉప్పుని పొయ్యండి. దొడ్డు ఉప్పు పైన ఒక నిమ్మకాయను తీసుకొని దానికి 4 ఘాట్లలాగా పెట్టి అందులో పువ్వుతో ఉండే 3 లవంగాలను పెట్టండి. తప్పకుండా లవంగాలకి పువ్వు అనేది ఉండాలి. అలాంటి 3 లవంగాలను పెట్టండి. ఇలా పువ్వుతో ఉండే 3 లవంగాలను పెట్టిన తర్వాత ఇక దానిని పడుకునేటప్పుడు మీ బెడ్ కింద కానీ బెడ్రూమ్ లో కానీ పెట్టండి. ఇలా బెడ్ కింద కానీ అంటే బెడ్రూమ్ లో ఏదైనా ఒక మూలన కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టండి. ఇలా పెట్టేసి నిద్రించండి. ఇలా చేయటం వల్ల మనకు ఎలా మంచి ఫలితం కలుగుతుంది అంటే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఎందుకంటే మనం పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు పూర్తిగా కూడా తొలగిపోయి అదృష్టం అయితే విపరీతంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి చెడు శక్తి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇక మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, ఏవైతే దరిద్ర బాధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కటిక దారిద్ర్యం నుండి కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. కనుక ఇలా పడుకునే ముందు మంచం కింద ఇది పెట్టేసి పడుకోండి. ఉదయం లేవగానే వాటిని తీసి మీరు ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా రేపు ఆదివారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఏవైతే దరిద్ర బాధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్ట శక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఏ పరిహారాలు చేయాలి అని, ఇక ఆదివారం రోజున ఎలాంటి పరిహారం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని, మన చుట్టూ అంటే మనం డబ్బుని సంపాదించకుండా అడ్డుకునే చెడు శక్తులు 100% అన్నీ తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.